కడియం శ్రీహరి నిరంకుశ పాలన, కడియం శ్రీహరి నిరంకుశ పాలన. జై తెలంగాణ. సిఐ ఎస్ఐల మీద చర్య వెంటనే, సిఐ ఎస్ఐల మీద చర్య వెంటనే. జై తెలంగాణ. ప్రజలకు అవసరం లేని, ప్రజలు కోరుకొని కాంట్రాక్టర్లకు మేలు చేసే పనులు వస్తున్నాయని చెప్పేసి మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం ఈరోజు కడియం శ్రీహరి గారు చేస్తూ ఉన్నారు. కడియం శ్రీహరి గారి చాప్టర్ క్లోజ్. మా కేసీఆర్ చెప్పినట్టు కడియం శ్రీహరిని రాజకీయ సమాధి చేస్తాం. ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన రాజకీయ సమాధిని ఆయనే తవ్వుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల చెమటతో గెలిచి ఇవాళ తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా కార్యకర్తల ఉసురు పోసుకొని బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసము కాంగ్రెస్కి వెళ్ళి ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఇప్పటి వరకు కా బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా, సిగ్గు శరము లజ్జ లేకుండా కాంగ్రెస్ పార్టీలో చలామణి అవడము ఇది రాజ్యాంగానికి వ్యతిరేకము, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము, మౌలిక విలువలకు వ్యతిరేకంగా ఇవాళ కడియం శ్రీహరి ప్రవర్తన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆనాడు తెలుగుదేశంలో ఉన్న తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు ఒక రాక్షస పాలన, ఒక నిరంకుశ పాలన. ఆయన పాలనను ఆ రోజే కల్నాయకని, దళిత దొరని, ఎన్కౌంటర్ల స్పెషలిస్ట్ అని చెప్పేసి ఆ పదేళ్ళు అరాచకాలు, అక్రమ అరెస్టులు, నిర్బంధాలు, పోలీస్ స్టేషన్లో అక్రమంగా అరెస్ట్ చేసి కొట్టించటాలు, అదేవిధంగా ఎన్కౌంటర్లు చేసిన పరిస్థితి ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేదు. ఒత్తిడి తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ఉపయోగించి C I S I, C I Praveen, S I Mohammed Jani ఇద్దరు కలిసి పోటీ పడి నేను ఎక్కువ కొట్టినా అంటే నేను ఎక్కువ కొట్టినా అని చెప్పేసి విచక్షణ రహితంగా కడియం శ్రీహరి మెప్పు పొందడందుకు విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. కుంచపల్లి మరి రమేష్ సోదరుడు ఇక్కడే ఉన్నారు. వారి భాషలో ఈరోజు ఇది ఎక్కడి వరకైనా తీసుకెళ్తాం. పోలీసు ఉన్నతాధికారులు సిపికి, డిఐజికి, ఐజీ వరకైనా, అదేవిధంగా B R S party working president K T R వద్ద కూడా ఇష్యూను తీసుకుపోతాం. గత పదిహేను సంవత్సరాలు మేము అధికారంలో బీఆర్ఎస్ పదిహేను, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాం. కనీసం ఒక్కరికి చెంప మీద దెబ్బ కొట్టకుండా నియోజకవర్గ ప్రజలు రాజకీయ పార్టీ ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలు నేను కాపాడుకున్నా. కానీ ఈ దుర్మార్గుడు ఒక ఎస్సీ బిడ్డను కూడా చూడకుండా విచక్షణారహితంగా కొట్టివ్వడం తప్పకుండా నువ్వు నిబంధనల ప్రకారం నువ్వు ఏ కేసు పెట్టుకుంటావు పెట్టుకో, ఎన్ని కేసులైనా అక్రమంగా పెట్టి నువ్వు కోర్టుకు పంపిస్తే పంపించుకో, కానీ చట్టాన్ని నీ చేతిలో తీసుకునే హక్కు ఎవడిచ్చిండు నీకు? దీనికి సిఐ ఎస్ఐ మూల్యం చెల్లింపక తప్పదు. వాళ్ళను సమగ్ర విచారణ జరిపించి సిఐని ఎస్ఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. వారి వారి మీద చర్య తీసుకునే వరకు మేము మూకోము, వంతుల వారిగా పోరాటం చేస్తాం అని హెచ్చరిస్తూ ఇప్పుడు రమేష్ జరిగిన సంఘటన తన నోటి ద్వారానే చెప్తాడు. దయచేసి ప్రెస్ మిత్రులందరూ కూడా, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత, డెమోక్రసీని కాపాడవలసిన బాధ్యత.
మిత్రులకు నమస్కారం. నా పేరు కురసపల్లి రమేష్. మా గ్రామం జానకిపురం. నేను మొన్న గడిచిన ఎన్నికల్లో వార్డు మెంబర్గా గెలిచి ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో నన్ను గుర్తించి మండల పార్టీ ఉపాధ్యక్షుని పదవి ఇవ్వడం వల్ల పార్టీలో తిరగడం కూడా జరిగింది. మొన్న శివరాత్రి రోజున జానకిపురం గ్రామ నాయకులు ప్లస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మల్లన్న గుట్టకాడికి వెళ్ళడం జరిగింది. ఆ టెంట్ కింద నిల్చుంటే ఆ టెంట్కు దొంగలున్నారు జాగ్రత్త అని ఇట్లా హెడ్లైన్ ఉన్నది. ఆ ఫోటో నేను తీసి కింద జానకిపురం గ్రామంలో దొంగలున్నారు జాగ్రత్త అని మాత్రమే పెట్టాను. ఎవరి పేర్లు ఏం మెన్షన్ చేయలేదు. దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని నాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ ఇచ్చిన నాలుగు నుండి ఐదు రోజులకు డాక్టర్ తాటికొండ రాజన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదివారం తర్వాత సోమవారం నాడు, ఈరోజు వీలు కాదనుకున్నారో ఏమో, సోమవారం నాడు నేను మడికొండ మైన్స్లో పనిచేస్తున్న క్రమంలో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి రమేష్ అని పిలవగానే తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి నమస్తే పెట్టి బయటికి రా అంటే బయటికి రావడం జరిగింది. రాగానే బండి మీద కూర్చో అని కూర్చోబెట్టుకున్నారు. సీదా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బండి ఆపి నీ మొబైల్ ఇవ్వు అనగానే మొబైల్ ఇచ్చేశాను. ఆ తర్వాత లోపలి సిఐ గారి దగ్గరికి పోయేసరికి సిఐ గారు ఫోన్ మాట్లాడుతున్నారు. కొంచెం అయినాక తీసుకురా అనగానే మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకువెళ్ళంగానే మన ఎస్ఐ జానీపాషా గారు మరియు వాళ్ళు హోంగార్డులు ఇద్దరు ఆ కానిస్టేబుల్ లేపి రెస్ట్ రూమ్లో విని తీసుకొని పోండి అని చెప్పిండ్రు. రెస్ట్ రూమ్లో తీసుకొని పోయి కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగిపించిండ్రు. మళ్ళీ మూడు గంటల సుమారుకు అన్నం పెట్టిండ్రు. నాలుగున్నర సుమారుకు మళ్ళీ సిఐ పిలిచి, బిడ్డ నేను నీ మీద పడితే ఎట్లుంటుందో చూసినావు కదా, ఇంకొకసారి నీ గ్రామంలో ఎటువంటి పోస్టు పెట్టినా ఏది రిపీట్ అయినా నువ్వు ఏమవుతావో ఇక నీకే తెలియదు బిడ్డ, దెంగేరా నువ్వు వీడికెళ్ళి అని చెప్పి అనగానే బయటికి రావడం జరిగింది. బయటికి రాగానే మళ్ళీ ఎస్ఐ రూమ్లోకి ఎస్ఐ గారు జానీపాషా గారు పిలుచుకొని, నీ పని ఏంది, నువ్వు చేసే వృత్తి ఏంది, నీ పిల్లలు ఎంత, నీ భార్య ఎంత అన్నీ అడుగుతూ ఉంటే చెప్తున్న క్రమంలో నీ పిల్లమేమో గుడ్లేరబోతుంది, నువ్వేమో సీసలందియబోతావు, నీ పిల్లలేమో హాస్టల్లో చదువుతూ ఉంటారు, నీ పిల్లలకు మంచి చదువు చెప్పేలోని నీ బతుకు నీదో బతకారా, అవులేగా, ఎందుకురా చేసుకొని బతకక, ఈ పోస్టు లేనిరా, నీకేమొచ్చిందిరా అని చెప్పి అసభ్యంగా బా మాట్లాడి తను మళ్ళీ బయటకు రావడం జరిగింది. మళ్ళీ ఐదు నిమిషాలకు రెస్ట్ రూమ్లో పిలిచి వాడిని రమ్మనుండ్రి, రమేష్ గారిని రమ్మను అనగానే అంతకు ముందే అక్కడ రాంపూర్ నుండి ఇద్దరు యువకులు ఉన్నారు, వారు కూడా ఉన్నారు సాక్ష్యంగా. వారి సమక్షంలో హోంగార్డుల సమక్షంలో నన్ను కింద కూర్చోబెట్టి కాలు చాపురా అని చెప్పి కాళ్ళు చాపి ఒక వ్యక్తి నా మోకాళ్ళ మీద నిలుచొని ఇట్లా గట్టిగా అదిమి పట్టుకొని ఉన్నాడు. ఇంత బా బెల్ట్ ఒకటి ఉన్నది ఇంత లావుతోటి, దాంతో చెడా మాడా చెడా మాడా కొట్టి ఊరి మీద లేని లేని అన్నీ చేసి రుద్దుతాండ్రు, ఇక మారారా మీరు అని చెప్పేసి ఇష్టాన్ని రహితంగా కొట్టి ఆయన క్యాబిన్కి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత నేను లేచి నడిచి తర్వాత నా ఊరి గ్రామ పెద్దలు వాళ్ళు వీళ్ళు ముగ్గురు నలుగురు వచ్చిండ్రు. వచ్చిన క్రమంలో తర్వాత ఇక నన్ను ఇంటికి పంపించిండ్రు. నాకు నేను చెప్పేది ఏంటంటే, నేను పెట్టిన పోస్టు ఒకవేళ తప్పు అయితే దాని మీద వాళ్ళు కేసు వేసుకుంటే నాకు ఏ ప్రాబ్లం లేదు. నేను పని చేసే కాడ చెప్పా పెట్టకుండా నా దగ్గరికి వచ్చి నన్ను నమ్మబలికి తీసుకొని ఇవాళ నన్ను చిత్రహింసలకు గురి చేసిండ్రు. నాకు కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారి ద్వారా, వాళ్ళ అనుచరుల ద్వారా, సిఐ ప్రవీణ్ కుమార్ గారి ద్వారా నాకు ప్రాణహాని ఉన్నది. నాకు నేను ఎప్పుడు పని చేసే ఫీల్డ్లో నేను ఇంటికి వెళ్ళే టైం పన్నెండు అవుతూ ఉంటుంది. ఏ టైంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నేను నా చావును గుప్పెట్లో పెట్టుకొని తిరగవలసిన పరిస్థితి ఏర్పడ్డది.